సర్వజ్ఞుడు, సర్వవ్యాపకుడు, పరమాత్మ అయిన శివుడు నాట్యం చేసే నటుని అవతారాన్ని ధరించిన చక్కని గాథని తెలుసుకుందాం. మేనా హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవి శివుడినే భర్తగా పొందాలని అడవికి వెళ్ళి కఠోరమైన తపస్సు చేసింది. శివుడు ఆమె యొక్క గొప్ప తపస్సుకి ప్రసన్నుడై ఆమె ఎదుట కర్ర గొడుగు ధరించిన బాటన పోయే వృద్ధ బ్రహ్మచారి రూపంలో సాక్షాత్కరించి శంకరుణ్ణే భర్తగా పొందాలన్న ఆమె దృఢభక్తిని పరీక్షించి సంతోషించి ఆమెకు తన నిజరూపాన్ని చూపించి తరువాత ఆమెను వరాన్ని కోరుకోమన్నాడు. పార్వతీదేవి శంభుడు చెప్పిన మాట విని ఆయన యొక్క ఉత్తమమైన రూపాన్ని చూసి భక్తి శ్రద్ధలతో నమస్కరించి మహానందాన్ని పొంది ఆయనతో, ఓ దేవదేవా, నువ్వు నా పట్ల ప్రసన్నుడివై నాకు వరం ఇవ్వాలనుకుంటే నాకు నువ్వు భర్తవి కావాలి. ఓ ఈశ్వర, నాపై దయ చూపించు. ఓ నాథ, నువ్వు నా తండ్రి దగ్గరకు తప్పక వెళ్ళాలి. నువ్వు భిక్షుకుడివై నా గురించి అడుగు. నువ్వు ప్రేమతో నా తండ్రి యొక్క గృహస్థాశ్రమాన్ని సంపూర్ణంగా సార్థకం చెయ్యి. ఓ ప్రభు, ఆ తర్వాత నువ్వు నన్ను యథావిధిగా వివాహం చేసుకోగలుగుతావు. ఓ ప్రభు, నా కోరికని నెరవేర్చు అని నీకు భక్తవత్సలుడు అని పేరు ఉంది. నేను ఎల్లప్పుడూ నీ భక్తురాలినే అన్నది. పార్వతి మాటలు విన్న మహేశ్వరుడు సంతోషించి చిరునవ్వుతో, నువ్వు కోరుకున్నట్లే జరుగుతుంది అని చెప్పి అంతర్ధానమై తన కైలాస పర్వతానికి వెళ్ళాడు. ఆ తరువాత పార్వతి కూడా తన చెలికత్తెలతో కలిసి సంతోషంతో అడవి నుండి ఇంటికి బయలుదేరింది. పార్వతీదేవి తపస్సు నుండి తిరిగి వస్తోందన్న వార్త విన్న తల్లిదండ్రులైన మేనా హిమవంతుడు, సోదరుడు మైనాకుడు అందరూ ఎదురొచ్చి వాళ్ళంతా మిక్కిలి ప్రసన్నవదనంతో ఉన్న పార్వతిని చూసి మహదానందాన్ని పొంది తమ ఇంటికి తీసుకువెళ్ళారు. ఆ సంతోష సమయాన బ్రాహ్మణులు ఇంకా అనేకులకు ధనాన్ని ఇచ్చారు. తరువాత తల్లి కూతుళ్ళైన మేనా పార్వతులు ఆనందంగా ఉంటుండగా ఓ రోజు హిమవంతుడు గంగానదికి స్నానానికి వెళ్ళిన సమయాన లీలామానుష వేషధారి అయిన శంభుడు చక్కని నాట్యగాడి వేషాన్ని ధరించి మేనాదేవి దగ్గరకు వచ్చాడు.
ఆ వేషధారి ఎడమ చేతిలో కొమ్ముబూర, కుడి చేతిలో డమరుకాన్ని పట్టుకుని భుజాన బొంత వేసుకుని నాట్యగాని వేషంలో ఉన్న ఆ శివుడు మేనాదేవి ఇంటి ముంగిట్లో ఆనందంతో నాట్యం చేస్తూ చక్కని పాటలు పాడుతూ కొమ్ముబూర డమరువును చక్కటి శబ్దం వచ్చేలా వాయించేసరికి అక్కడి స్త్రీలు, పురుషులు, పిల్లలు, పెద్దలు అంతా శివుడు నాట్యం చేస్తున్న చోటుకు చేరి అతని వినసొంపైన పాటను, నాట్యాన్ని చూసి ఆనందాన్ని పొందారు. ఆ సమయంలో మేనాదేవి కూడా సంతోషాన్ని పొందింది. తరువాత తన ఇంటి ముందే నాట్యమాడే అతనికి సంతోషంతో ఇవ్వడం కోసం బంగారు పాత్రలో రత్నాలను తెచ్చింది. వాటిని ఇవ్వబోగా శివుడు తీసుకోలేదు. మేనాదేవి మరేమి కావాలన్నట్లు చూడగా శివుడు పార్వతిని భిక్షగా ఇవ్వమని అడిగి తిరిగి నాట్యమాడేసరికి శివుడు అడిగిన భిక్షని విని మేనాదేవి ఆశ్చర్యపోయి వెంటనే తేరుకొని బాగా కోపాన్ని తెచ్చుకొని ఆ నాట్యగాన్ని నిందించటం మొదలుపెట్టింది. ఇంతలో ఇంటికి తిరిగి వచ్చిన హిమవంతుడు ఇంటి ముందున్న మానవ రూపంలో ఉన్న శివుణ్ణి చూశాడు. ఆ వెంటనే ఆవేశంతో ఉన్న మేనాదేవి భిక్షుకుని గూర్చి చెప్పగా చాలా కోపంతో ఆ భిక్షుకుని మెడపట్టుకుని గెంటెయ్యమని సేవకులను ఆజ్ఞాపించాడు. అనంత తేజస్సు గల ఆ శివుణ్ణి తాకడం ఎవ్వరికీ వీలు లేకుండా పోయింది. ఇక అదృశ్య స్వరూపుడైన ఆ భిక్షుకుడు తన అనంతమైన లీలను హిమవంతునికి ఇలా చూపించాడు. ఆ క్షణంలో హిమవంతునికి విష్ణువులా, మరునిమిషంలో బ్రహ్మదేవునిలా, ఆ వెంటనే సూర్యునిలా, వెనువెంటనే పార్వతితో కూడి నవ్వుతూ సుందర తేజస్సుతో రుద్రుని రూపంలో హిమవంతునికి కనిపించాడు. హిమవంతుడు ఈ అనేకమైన రూపాలను ప్రకటించినది శివుడని తెలుసుకొని పరమానందభరితుడయ్యాడు. ఆ భిక్షుకుడు కేవలం దుర్గను మాత్రమే భిక్షని అభ్యర్థించాడు. ఆ వెంటనే భిక్షుకుని రూపంలో ఉన్న పరమేశ్వరుడు పార్వతి యొక్క మాటతో ప్రేరేపింపబడి అంతర్ధానమై కైలాసానికి వెళ్ళిపోయాడు. మేనా హిమవంతులు తమ పుత్రికను ఈ శివునికే ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. ఆ తరువాత శంభుడు సమస్త లోకానికి ఆనందాన్ని కలిగించటం కోసం పార్వతీదేవిని వివాహం చేసుకున్నాడు. ఇది ఏ శంభుని నటావతార గాథ. ఈ పరమ పవిత్రమైన గాథని భక్తితో విన్నవాళ్ళు సుఖాన్ని, పుణ్యగతిని పొందుతారు. ఓం నటవరాయ నమః.